ఓం మహాగణపతే నమః. జూన్ 8వ తేదీ నుంచి జూన్ 14వ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందుగా చూసినట్టయితే మనకు ఈ యొక్క వారంలో ఎటువంటి గ్రహస్థితి ఉంది, చంద్రుడు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాడో ఒకసారి మనం గమనించినట్టయితే, ముఖ్యంగా చంద్రుడు మనకు తులారాశిలోను, వృశ్చిక రాశిలోను, ధనుసు రాశిలోను, అదేవిధంగా మకర రాశిలోను సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకొని మనకు ఈ వారంలో మిగతా గ్రహాల యొక్క సంచారాన్ని కూడా ఆధారంగా చేసుకొని ఈ యొక్క వారంలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మకర రాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసినట్టయితే మకర రాశి వారికి దాదాపు ఈ వారం మొత్తము చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ఆదివారము, సోమవారం, ఆదివారం చాలా చక్కగా ఉంటుంది. పనిచేసే చోట చక్కగా ఉంటుంది. అదేవిధంగా స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. కార్యసిద్ధి ఉంటుంది. సోషల్ లైఫ్ అనేది బాగుంటుంది. గౌరవ మర్యాదలు సమాజంలో పెరిగేటటువంటి అవకాశాలు మనకి మకర రాశి వారికి ఆదివారం గోచరిస్తున్నాయి. ఇక సోమ, మంగళ, బుధవారాలు ఈ 3 రోజులు కనుక చూసినట్టయితే చాలా చక్కగా ఉంటుంది, లాభదాయకంగా ఉంటుంది, ధనలాభం కనిపిస్తుంది. స్నేహితుల బంధువుల వల్ల సహాయ సహకారాలు పొందుతారు. ముఖ్యంగా మీ నెట్వర్కింగ్ వల్ల బాగుంటుంది. ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. నూతన ఉద్యోగ అవకాశాలు కూడా సక్సెస్ఫుల్గా ఉంటాయి. దంపతుల మధ్య ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. సంతానంతో కూడా మీరు ఆనందంగా గడుపుతారు. సంతానం వల్ల కూడా ఆనందం పొందేటటువంటి అవకాశాలు మనకు అధికంగా సోమ, మంగళ, బుధవారాలు కనిపిస్తున్నాయి. మానసికంగా సంతోషంగా అనేది ఈ 3 రోజుల్లో మీరు ఉంటారు. మీకు అనుకూలంగా ఈ 3 రోజులు మనకు కనిపిస్తుంది. ఇక గురువారము, శుక్రవారం కనుక చూసినట్టయితే ఈ 2 రోజుల్లో కాస్త చింత, చికాకు ఉంటుంది. దూర ప్రయాణాలు ఉంటాయి. ప్రయాణాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఆరోగ్యం కూడా కాస్త ఇబ్బందికరంగా కనిపిస్తుంది. ధన నష్టం కనిపిస్తుంది. అన్నెసరీ అనవసరమైనటువంటి ఖర్చులు ఈ 2 రోజుల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. తద్వారా మనకు మకర రాశి వారు ఈ 2 రోజుల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇక శనివారం చూసుకున్నట్టయితే మళ్ళీ మీకు చాలా చక్కగా ఉంటుంది. అనుకూలమైనటువంటి రోజుగా చెప్పవచ్చు. వృత్తిలో మంచి ప్రోగ్రెస్ అనేది ఉంటుంది. అదేవిధంగా మానసిక స్థితి బాగుంటుంది. మనస్పర్ధలు కనుక భార్యాభర్తల మధ్య ఉన్నట్టయితే అవి తొలగిపోయి అనుకూలత అనేది మనకు పెరుగుతుంది. ఓవరాల్గా మకర రాశి వారికి చూసుకున్నట్టయితే ఆదివారము, సోమ, మంగళ, బుధవారాలు ఈ 3 రోజులు చాలా చక్కగా ఉంటుంది. శనివారం కూడా ఈ రాశి వారికి చాలా చక్కటి అనుకూలమైనటువంటి రోజులుగా మనం చెప్పవచ్చు. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి జూన్ 8 నుంచి జూన్ 14 వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మీ యొక్క జన్మజాతకంలో చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. ఏదైతే ఒకవేళ జన్మజాతకంలో అంతగా అనుకూలత లేనట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇక సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.